ఆయన పాపము చెయ్యడు, చెయ్యలేడు. మనం దేవుని భయంతో పాపం చేయట్లేదు, ఆయన చేయలేడు. నా తొలి యవన క్రాయంలోనే ఒకసారి నన్ను ఒక దైవజనుడు, దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉందా అంటే ఉందన్నాడు. ఎవడు? పెద్ద అవగాహన ఏమి లేదు, ఒకలాంటి భక్తి, దేవుడి మీద పిచ్చి ప్రేమ. ఏంటది అంటే ఆయన పాపం చేయలేడు అన్నాను. అంటే కరెక్ట్, వెరీ గుడ్, కూర్చో. అంటే నేను నెగిటివ్గా మాట్లాడుతున్నామో అని అనుకుని ఆ దైవజనుడు, ఏ ఎవడు రాడు, ఏంట్రది అన్నాడు. ఆయన పాపం చేయలేడు అన్నాడు. Correct, very good. అంటే అదొక తెలివైన జవాబు కాదు, ఒక ఆత్మావేశం. నా దేవుని పట్ల నాకున్నటువంటి భక్తి, ఆయన అలా చేయడు, పిచ్చి విశ్వాసం. ఇప్పుడు నా నన్ను పట్టుకుని గత రెండు మూడు రోజులుగా, రెండు రోజులుగా శుక్రవారం నుండి నన్ను తినేస్తున్న మాట ఏంటి తెలుసా? ఆయన స్వభావరీత్యా పరిశుద్ధుడు. ఆయన స్వభావమే అది, ఆయన స్వభావం అది. ఆయన స్వభావము ప్రేమ ఎలా ఉంటుందో అలాగే ఆయన స్వభావంలో కీలక దశ భాగం పరిశుద్ధత. అంటే స్వభావమును బట్టి ఆయన పరిశుద్ధుడే. భయం భయంగా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన పరిస్థితి అలా ఉండదు. ఇప్పుడు మనల్ని ఏమంటున్నాడు? మీరు పాపం, మీరు స్వభావరీత్యా పాపులు. నేను, మీరు ఎవరమైనా స్వభావరీత్యా అంటే మన స్వభావం పాపాన్ని కోరుకుంటుంది, ఆశపడుతుంది, ఇష్టపడుతుంది. ఆ లక్షణం ఉంది. చిన్నప్పటి నుంచి పాటలు పాడి ఆరాధన చేసి దేవుని యుద్ధాలు చేసి ఆత్మను పొంది అభిషేకాన్ని పొంది జీవిత చర్మాంగులో తప్పు చేయటం ఏంటి దావీదు? ఆత్మానుసారంగా ఆరంభించి సొలొమోను ఆ విధంగా దిగజారటం ఏంటి? ఒక నాజీరులో పుట్టి పెరిగి శాంసన్ లాగవటం ఏంటి? లోపల ఒక స్వభావం ఉంటుంది. ఏమాత్రం బలహీన గడియ వస్తే ఆ స్వభావం బయటపడుతుంది. అందుకని సహవాసంలో ఎడతెగక ఉండండి, మానకుండా ఉండండి, క్రమంగా ఉండి. ఏడుపంతి ఎందుకు? స్వతహాగా మనము పరిశుద్ధతలో పెంచబడిన వారమైన ఏదో ఒక బలహీన గడియలో పాపములో పడిపోయే ప్రమాదం ఉంది. నీ సొంత బలము సరిపోదు. నీకు వాక్యం కావాలి, నీకు పరిశుద్ధాత్మ కావాలి, నీకు పరిశుద్ధుల సహవాసం కావాలి. ఇవన్నీ కోట గోడలాగా ఉంటే నువ్వు కాపాడబడతావు. పేతురు మొదటి పత్రిక ఒకటి ఐదులో రక్షణను స్వాస్థ్యం పరలోకంలో పొందాలంటే ఏమన్నా తెలుసా? దేవుని శక్తి చేత కాపాడబడు వారి కొరకు ఆ స్వాస్థ్యం ఉందన్నాడు. రక్షణను స్వాస్థ్యం అంట దేవశక్తి చేత కాపాడబడే వారికే. ఒక పరలోకపు శక్తి నిన్ను కాపాడుకోపోతే ఎప్పటికప్పుడు నీ వల్ల కాదు, మిస్ అయిపోతావు. చాలా దుఃఖంతో చెప్తాను, విమర్శ కాదు. మనం బ్యాక్గ్రౌండ్లు మార్చుకోవటం కాదు, బ్యాక్గ్రౌండ్ మారాలి, ఈ అడ్రస్ మారాలి. రోజుకొకటి పెట్టుకుంటే ఏం తృప్తి అండి? అసూయతో దుఃఖంతో చెప్పటం లేదు నేను.
దైవజనులు డాక్టర్ బిల్లీ గ్రాహం గారి ప్రసంగం ఒకటి విన్నాను నేను, భలే అనిపించింది, బా అనిపించింది. చాలా సంవత్సరాల క్రితం విన్నాను యూట్యూబ్లో. స్వయంగా వారి సభల్లో పాలు పొంది అంత అదృష్టం దక్కలేదు, కానీ యూట్యూబ్లో విన్నాను. అందులో ఆయన అంటారు, ఎవడైనా గతాన్ని మారుస్తాడా? అయితే నీ భవిష్యత్తును మార్చగలుగుతారు. But the blood of Jesus can even change your past అని మాట్లాడాడు. నీ గత కాలపు మరకలను కూడా కడిగేసే ఒక శక్తి యేసు రక్తానికి ఉంది. యేసు రక్తం మాత్రమే నీ గతాన్ని కూడా మార్చగలదు. నువ్వు చేసిన పాపాలను క్షమించగలదు, వాటిని కంప్లీట్గా డిలీట్ చేయగలదు. అసలు హిస్టరీ సెర్చ్ చేస్తే అది లేకుండా చేయగలడు దేవుడు. హల్లెలూయా, ఓ హల్లెలూయా. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. అరే దేవదూతలందరూ పరిశుద్ధులు అండి, కానీ వాళ్ళు ఆయన చూసి బాబో ఈయన పరిశుద్ధుడు అని పాటలు పాడుతున్నారు. ఇంకొక పాట పాడలేకపోతున్నారు వాళ్ళు. ఇన్ని కోట్ల సంవత్సరాలకు మరొక పాట పాడలేకపోతున్నారు వాళ్ళు. టాలెంట్ లేక అనుకున్నావా? ఆయన పరిశుద్ధత దురవగాహమైంది, అర్థం చేసుకోలేకపోతున్నారు. వామ్మో మేం కూడా పరిశుద్ధులమే, కానీ నీ పరిశుద్ధత టూ మచ్ ఇది. మేము పాపం చెయ్యం కాబట్టి పరిశుద్ధుడు, నువ్వు పాపం చేయలేవు కాబట్టి పరిశుద్ధుడివే. నీ స్థాయి వేరు, మా బతుకు వేరు, నువ్వు చేయలేవు. అందుకని ఈ వాక్యం నుండి సంధించిన మాట మీకు మనవి చేసుకుంటున్నాను ప్రియులారా. ఆయన పరిశుద్ధుడైన ప్రకారం ఆయన పాపం చేయకపోవడాన్ని బట్టి కాదు, పాపం కనపడితే కళ్ళు మూసుకోవడాన్ని బట్టి కాదు, పాపము చేయలేని ఒక స్వభావం కలిగి ఉన్నాడు. స్వభావరీత్యా మనం పరిశుద్ధులం అయిపోవాలి. దేవుడి భయంతో కొన్ని పనులు చేయట్లేదు, సమాజానికి భయపడి కొన్ని పనులు చేయట్లేదు. వద్దో ఆ దశలో దాటి చేయలేని స్థితికి రావాలి, చేయలేని స్థితికి రావాలి. నేను ఎలాగో చేయగలను అన్న యోసేపు కృపకు రావాలి. హల్లెలూయా. చేతిలో అవకాశం వస్తే చీ అనే యోసేపు కృప కావాలి. రెడ్ హ్యాండెడ్గా అన్నయ్యలు దొరికిపోతే అమ్మో నేను ఎలాగ చేయగలను, నేను దేవుడికి భయపడేవాడు, నాకొద్దు బాబోయ్ అని వదిలేసిన యోసేపు కృప. యోసేపు కృప అంటే కేవలం పోతీఫరి భార్య దగ్గర కాదు, అన్నల దగ్గర కూడా. ఇతను చక్రవర్తిగా రాజుగా ప్రపంచంలో అందరికీ అన్నం పెట్టే స్థాయిలో ఉంటే వాళ్ళు దోషులుగా చేతులు కట్టుకొని సాగిలపడి పడిపోయిన స్థితిలో నేను దేవునికి భయపడేవాడని మిమ్మల్ని ఏమి చేయను వెళ్ళిపోండి అన్నాడు. దైవ భయం కలిగినోడు పగ సాధించడండి, దేవునికి అప్పగించేసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. కడుపులో భయం ఉంటే నువ్వు కోపం పెట్టుకోవు, కడుపులో దైవ భయం ఉంటే నువ్వు పగ తీర్చే ప్రయత్నం చెయ్యు. అది నీ స్వభావం, దైవ స్వభావం కాదు. నా ఆశ, నా భారం ఈ పూట ఏంటంటే మనం స్వభావరీత్యా పరిశుద్ధులమైపోవాలి. అలాంటి స్వభావం వచ్చేయాలి. చెప్పు, చాలాసార్లు నీకు చాలా కోపం వచ్చేస్తుంటుంది, కానీ కంట్రోల్ చేసుకుంటావు. ఆశ కలుగుద్ది, కంట్రోల్ చేసుకుంటావు. కోరిక కలుగుద్ది, కంట్రోల్ చేసుకుంటావు. ఏదేదో ఉంటుంది, కంట్రోల్ చేసుకుంటావు. అంటే అర్థం ఏంటి తెలుసా? నీ స్వభావం అలా కోరతానే ఉంది, దైవ భయం దాన్ని ఆపుతుంది.
ఇక్కడ ఇది మంచి స్థితే, దీన్ని తప్పట్లా, ఇది వేస్ట్ అంటలా. నువ్వు దైవ భయంతో ఉంటున్నావు, వెరీ గుడ్, మంచిది. కానీ ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ ఏంటి తెలుసా? మన స్వభావాల వైపు అసలు ఇంకా అలాంటి తలంపు రాకూడదు. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, తప్పించుకొని వాడు సీయోను కొండ మీద ఉంటాడు. ఆశ కలుగుద్ది, కోరిక కలుగుద్ది, రోజు కలుగుతూనే ఉంటుంది. తప్పించుకుంటే నువ్వు సీయోన్లో ఉంటావు, పడిపోతే నీ ఇష్టం. అందరితో మామూలే కదా, నేను యాభై సంవత్సరాలు భక్తి చేశాను ఇప్పుడే పడిపోయానంటే నీ గతకాలపు నీతి పనిచేయదు కదా. అందుకొరకు అడుగుతున్నాను, దేవుని మహిమ దిగి వచ్చే సంఘాల్లో ఉండండి, దేవుని మహిమ దిగి వచ్చే ఆరాధనలో ఉండండి, దేవుని మహిమ దిగి వచ్చేలాంటి గుడారపు అనుభవాల్లో బ్రతకండి. స్వభావమే పరిశుద్ధులు అయిపోయినట్లుగా ప్రయాసపడండి. ఈ కృప నీకు నాకు దేవుడు అనుగ్రహించునుగాక.